అందరికీ నమస్కారం. తెలంగాణ గ్రూప్ 2లో మనకు మొత్తం 4 పేపర్లు ఉంటాయి. ఆ 4 పేపర్లో ఎకానమీ అంటే ఆర్థిక వ్యవస్థకు సంబంధించి మనకి పేపర్ 1లో ఉంటుంది, అలాగే పేపర్ 3లో ఉంటుంది. పేపర్ 1కి వచ్చేసరికి మనకి ఆర్థిక వ్యవస్థకు సంబంధించి పర్టికులర్గా ప్రశ్న అనే ఉండవు. అవి current affairs లో కొన్ని ప్రశ్నలు ఉంటాయి, అలాగే విధానాలకు సంబంధించి ప్రభుత్వ విధానాలకు సంబంధించి కొన్ని ప్రశ్నలు ఉంటాయి. కానీ పేపర్ 3కి వచ్చేసరికి పూర్తిగా ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన ప్రశ్నలు మాత్రమే ఇస్తారు. ఎకానమీ పేపర్ అని మీరు అస్సలు భయపడద్దు. ఎకానమీ పేపర్ అనేది చాలా చాలా ఈజీగా రాయొచ్చు. సార్ అక్కడ దాంట్లో మనకి బిట్లు అడిగినప్పుడు అన్నీ కూడా గణాంకాలు అడుగుతాడు సార్. పూర్తిగా స్థూల జాతీయోత్పత్తి ఎంత ఉంది, అండ్ స్థూల జాతీయోత్పత్తిలో వేరే దేశాల్లో ఉన్న మన దేశ జనాభా యొక్క కాంట్రిబ్యూషన్ ఎంత ఉంది, ఇవంతా కూడా అడుగుతాడు. అంటే ఇక్కడ ఏంటిది, వాడు ప్రతి చిన్న ఆస్పెక్టు చూస్తున్నాడు అనమాట. అంటే ఇప్పుడు కేసీఆర్ హయాంలో గొర్రెల పెంపకాన్ని గురించి ఎక్కువ ప్రోత్సహించారు. ఎప్పుడైతే గొర్రెల పెంపకం పెరిగిందో దానివల్ల అనుబంధ రంగాల యొక్క స్థూల విలువ జోడింపు అనేది పెరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది, ఆ వ్యవసాయం యొక్క సహకారం అనేది తగ్గుతుంది. అదే మనం చదువుకుంటాం అనమాట. మీరు భయపడాల్సిన పని లేదు గణాంకాల గురించి. అలాగే ఏంటి ప్రజా రుణం ఎంత ఉంది, ప్రజా రుణం అనేది ఎందుకు బడ్జెటేతర కేటాయింపులు అనేవి ఎక్కువ అవుతున్నాయి, బడ్జెటేతర కేటాయింపులు అనేది మన భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఎందుకు అడ్డుకుంటుంది, ఎందుకు మన తెలంగాణ ఆర్థిక వ్యవస్థ అనేది మన ప్రజా రుణం అనేది సుస్థిరంగా లేదు, అదొక్క అంశం మాత్రమే మనం కొంచెం వెనకబడి ఉన్నాము మన తెలంగాణ అనేది, అక్కడ మాత్రమే మనం చదువుకుంటాం. రైట్. సో ఇవన్నీ కూడా మనం చదవడానికి చాలా ఈజీగా, అంటే ఇక్కడ ఏంటి అంటే మీరు ఒకటి గుర్తుంచుకోండి, మనకి ఎక్కడా కూడా లెట్స్ తెలంగాణలో కామారెడ్డి యొక్క జిల్లా స్థూల దేశీయోత్పత్తి ఎంత ఉందనేది అడగరు, అంత డెప్త్కి వెళ్ళరు. ఇక్కడ మనకి ఏంటి అంటే ఓన్లీ ముఖ్యమైన ఆర్థిక అంశాల పరంగా మాత్రమే మీకు ప్రశ్నలు ఉంటాయి, దాని పరంగా మాత్రమే మీకు గణాంకాలు ఉంటాయి, దాని పరంగా మాత్రమే మనం కూడా క్లాసుల్లో చెప్పుకుంటాం. అందువల్ల ఏంటంటే మీరు సిలబస్ చూడండి, సిలబస్లో ప్రతి ఒక్క పాయింట్. ఇప్పుడు మీకు భూ సంస్కరణలు ఉన్నాయి. భూ సంస్కరణలు అంటే చాలా చిన్న పదమే, చాలా చిన్న పదాన్ని మనం ఎప్పటి నుంచి మాట్లాడుకోవాలి. మనం ఏంటి మనకి భారతదేశ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఏ రకంగా భూ సంస్కరణలు అనేవి జరుగుతున్నాయి, 1/70 చట్టం అంటే ఏంటి, ఇదంతా కూడా మనం చదువుకుంటూ వెళ్తాం. అంటే ఏంటి, మనకి ఒక పదం మెన్షన్ చేస్తున్నాడు, ఆ పదానికి సంబంధించి పూర్తిగా దాని అదే ఉత్తరోత్తరాలన్నీ కూడా మనం చదవాలి. సో దీనికి సంబంధించి మనం క్లాసుల్లో ఇన్డెప్త్గా ఒక్కొక్క అంశం కూడా, ఇప్పుడు సపోజ్ మన ఈ పేపర్ 3 అనేది మనకి చాలా మంచి స్కోరింగ్ పేపరు. ఈ స్కోరింగ్ పేపర్ అనేది మనం ఖచ్చితంగా ఎక్కువ తెచ్చుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా మనం ప్రిపేర్ కూడా కావాలి. Thank you.